పోలవరం పనులు వేగవంతం చేసేందుకు ఆస్ట్రేలియా నుంచి భారీ యంత్రాలు తీసుకొచ్చారు. Triveni earth movers company spillway పునాది తవ్వకానికి డెబ్బై కోట్లు ఖరీదైన అత్యాధునిక ఎక్సావేటర్ను తీసుకొచ్చింది. రవాణా వ్యయం నాలుగు కోట్లయిందని కంపెనీ ప్రతినిధులు చెప్పారు. విడిభాగాల బిగించడానికి నెల రోజులు పట్టిందని తెలిపారు. ఆరు డంపర్లను ఆస్ట్రేలియా నుంచి వచ్చాయి. ఒక డంపరును ఇప్పటికే బిగించారు. మిగిలిన వాటిని బిగించే పనులు జరుగుతున్నాయి. ఒక్కో డంపర్ ఖరీదు నాలుగు కోట్లు. ఈ డంపర్ రెండు వందల నలభై ఐదు టన్నుల రాయిని గాని మట్టిని గాని సునాయాసంగా స్పిల్వే కొండ నుంచి బయటకు తీసుకొస్తుంది. ఇవి కాకుండా ప్రస్తుతం త్రివేణి ఎర్త్ మూవర్స్ వద్ద వంద టన్నుల సామర్థ్యం కలిగిన ముప్పై డంపర్లు, పదిహేడు ఎక్సావేటర్లు, ఇరవై డ్రిల్లింగ్ యంత్రాలు ఉన్నాయి. రోజుకు డీజిల్కు ముప్పై ఐదు లక్షలు ఖర్చు అవుతుంది. కొత్తగా వచ్చిన ఎక్సావేటర్ డంపర్లకు రోజుకు ఇరవై ఐదు వేల లీటర్ల డీజిల్ కావాలి. రెండు వేల పదిహేను నవంబర్లో స్పిల్వే నిర్మాణం కోసం కొండను తవ్వే పనులు ప్రారంభించారు. ఇప్పటి వరకు డెబ్బై లక్షల క్యూబిక్ మీటర్ల రాయిని తీశారు. ప్రస్తుతం రోజు ముప్పై ఐదు నుంచి నలభై వేల క్యూబిక్ మీటర్ల రాయిని తీస్తున్నారు. మూడు నెలల్లో స్పిల్వే పునాది పనులు పూర్తి చేస్తామని కంపెనీ సిబ్బంది చెబుతున్నారు. కొత్తగా తీసుకొచ్చిన ఎక్సావేటర్ ఆరు వందల డెబ్బై టన్నులు బరువుంది. ఒక్కసారి ముప్పై ఐదు క్యూబిక్ మీటర్ల రాయిని ఎత్తి డంపర్లలో వేస్తుంది. రోజుకు పదిహేను వేల క్యూబిక్ మీటర్ల రాయిని వేయగలదు. ఇప్పటి వరకు ప్రాజెక్టు పనుల్లో ఆరు నుంచి ఎనిమిది క్యూబిక్ మీటర్ల రాయి, మట్టిని ఎత్తిపోసే ఎక్సావేటర్లను మాత్రమే ఉపయోగిస్తున్నారు. పనులు వేగంగా పూర్తి చేయాలన్న ముఖ్యమంత్రి చంద్రబాబు సూచనలతో త్రివేణి ఎర్త్ మూవర్స్ కంపెనీ భారీ యంత్రాలను తీసుకొచ్చింది.